Kamareddy జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా విద్యానగర్ కాలనీ నీట మునిగింది. దీంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కలెక్టరేట్ కంట్రోల్ రూమ్ కు ఎన్నిసార్లు ఫోన్ చేసినప్పటికీ పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు వాపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
కామారెడ్డి పట్టణంలో భారీ వర్షం కురుస్తూ ఉంది. రెండు నుంచి కురుస్తున్న భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైన పరిస్థితి. అటు పైనుంచి వరద వచ్చి చేరడంతో ఇండ్లలోకి వరద నీరు వచ్చినటువంటి పరిస్థితి. మొత్తం డ్రైనేజీలు కూడా మొత్తం బ్లాక్ అయిన పరిస్థితి ఉంది. అయితే మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం, పూర్తిగా ఇది ఒక ఇల్లు, ఒక ఈ కాలనీ ఉన్నాం, విద్యానగర్ కాలనీలో ఉన్నాం ప్రజెంట్. ఇక్కడ మనం ఇల్లు చూస్తాం, ఇల్లు పూర్తిగా వాటర్ వచ్చింది. వాటర్ వచ్చి మొత్తము బయటికి రాలేనటువంటి పరిస్థితి ఈ మొత్తము ఏర్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. బయటికి రాలేరు, ఏమీ అసలు వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి, నిస్సహాయ స్థితిలో వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి అంటే ఇది ఒక్క ఇల్లు కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇండ్లలోకి కూడా, లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ఇండ్లలోకి కూడా పూర్తిగా వాటర్ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ వాటర్ రావడం వల్ల పూర్తిగా ఇంట్లో ఉన్నటువంటి నిత్యావసర సరుకులు అన్నీ కూడా నీళ్ళలో కలిసిపోయిన పరిస్థితి. రైస్ కూడా నీళ్ళలో నీటి మట్టమైనటువంటి పరిస్థితి ఉంది. మనము మనం చూస్తూ ఉన్నాము, వాటర్ పూర్తిగా ఇంట్లోకి రా డౌన్లో మొత్తం వాటర్ డౌన్లోకి రావడం వల్ల పూర్తి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, పూర్తిగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పేసి ఇటు బాధితులు చెప్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనబడుతుంది. కామారెడ్డి పట్టణంలో ఏకధాటిగా నాలుగైదు గంటల్లో ఇరవై ఆరు నుంచి ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైన పరిస్థితి. ఈ నేపథ్యంలో పెద్ద వాగు పొంగి పొర్లింది. ఇప్పటికే పది కాలనీ కూడా జల దిగ్బంధంలో ఉన్నాయి. పునరావాస కేంద్రాలకు తరలించినప్పటికీ రాత్రి బస చేసిన తర్వాత ఎవరికి వారు మళ్ళీ బయటికి వెళ్ళిన పరిస్థితి. అయితే ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఈ ఇంటి వారికి కూడా ఎవరు కూడా రాలేరు అని చెప్పేసి వారు ఆరో ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనబడతా ఉంది. అయితే మనం ఒకసారి వాళ్ళను మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. వారు అసలు ఏం జరిగింది నిన్న, ఎంతవరకు వాటర్ వచ్చింది, ఈ వాటర్ ఈ వాటర్ ఏ విధంగా క్లీన్ చేస్తున్నారనే విషయాన్ని కూడా మనం ఒకసారి మనము అడిగి వారి యొక్క సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు నిన్న ఎన్ని గంటలకు వర్షం స్టార్ట్ అయింది, ఎట్లా ఉంది?
నిన్న వాన రాగానే మెలక వచ్చింది. మెలక రాగానే వస్తాయని గడ మాడ ముందు రూమ్ కాడ ఎంత గోడ కట్టి ఉంటుంది, చెక్క కూడా వేసిన రాకుండా అని అట్లా వేసినా కానీ తన్నుకొని అంత మందం వచ్చినాయి. వచ్చి బెడ్లు, సిలిండరు, ఫ్రిడ్జు మొత్తం నీళ్ళల్లో తేలాడింది. బెడ్లు నాన్నాయి, అసలైన కాగితాలు కూడా పోయినాయి, ఇల్లు డాక్యుమెంట్లు కూడా పోయినాయి. మేము వండుకుందామంటే చారడిత్తులు లేవు, మొత్తం నాన్నాయి. బట్టలు బిట్టలు అన్నీ నానిపోయినాయి. చిన్న పిల్లుండే, ఈడు ఉంటే ఎట్లుంటుందని ఇక్కడ మా వాళ్ళు ఉండగా అక్కడ పంపించండి, మీ బాటలు ఎట్లుంటుందని వండుకొని ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందామంటే బియ్య పిత్తు లేదు, గ్యాసు లేదు. ఇడికి పోయి మా వాడు ఇప్పుడు ఛాయ్ తెస్తే ఛాయ్ తాగి ఛాయ్ మీద ఉన్నాం. ఎవ్వరికి ఫోన్ చేసినా కానీ రెస్పాన్స్ లేనే లేదు. సరే చేస్తాం చేస్తామంటే ఒక్కళ్ళు కూడా చేస్తలేరు. ఇంతకుముందు నేను కౌన్సిలర్గా కూడా పోటీ చేసిన, అట్లయినా పట్టించుకుంటలేరు. ఎవరికి చెప్పుకోవాలా మేము? ఉన్నోళ్ళకైతేనేమో ఉరుకుతారు, లేనోళ్ళని అంటేనేమో చిన్న చూపు చూస్తారు. ఇట్లెందుకు అప్పుడు ఓట్లు వేసేటప్పుడేమో రండి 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 అంటారు, ఇప్పుడు రారు, ఎవ్వరు పట్టించుకుంటలేరు. వాళ్ళకు కూడా చెప్పినాము, తిరిగిన వాళ్ళు ఎంతెంత మంది నా ఎమ్మటేసుకొని తిరిగినరు వాళ్ళకు కూడా చెప్పినాము, గిట్లున్నది పరిస్థితి అన్నా కానీ ఇటు మొఖాన్ని వస్తలేరు, చూస్తలేరు. మేము ఎట్లా బతకాలము, ఎట్లుండాలి మీ ఆనల అనుకు పుడుతుంది నాకైతే. పెద్ద మనిషిని అయినా నీళ్ళు ఎత్తిపోసి ఎత్తిపోసి దమ్ముకి ఎక్కింది పానమంతా, బొక్కలు బిక్కలని నొస్తున్నాయి. ఏమది అయినా కానీ ఎవరికి పట్టింపు ఉంటుంది సార్? గింత ఇదైనా కానీ గింత ఇది చేస్తలేరు అంటే ఏం చేయాలి మేము? ఎటు పోవాలము? ఏ ఇంటికో ఏ ఇంటికి రానిస్తారు మమ్మల్ని? ఎవరన్నా తీసుకుపోయి అన్న నుంచినా కానీ బాగుంటుండే కదా ఈ ఆనలు నిలిచేదాకా. అట్లా కూడా లేదు కదా. ఇప్పుడు వండుకోవడానికి అన్నం కూడా లేదు మాకు, తిందాం తాగడానికి నీళ్ళు కూడా లేవు.
ఉంది పరిస్థితి. మీరు కాల్ చేసిరు అన్న కాల్ చేసిరు అంటారు, కలెక్టరేట్కి కాల్ చేసిన అంటారు. ఎవరు అంటే మున్సిపల్ అధికారులు కానీ ఇటు రెవెన్యూ సిబ్బంది సంబంధించి ఎవరు రాలేరా?
ఎవరు రాలేదు సార్. కలెక్టరేట్ కాల్ చేసినా ఎవరు రాలేదు. ప్లస్ నేను నేను కూడా పర్సనల్గా మున్సిపల్ కమిషనర్ గారికి కాల్ చేశాను. అతను కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఎన్నిసార్లు ఫోన్ ఫైవ్ సిక్స్ టైమ్స్ ఫోన్ చేశాను, కానీ కానీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. నేను వర్షం వల్ల చాలా ఇబ్బందులు పడ్డాం మేము. మొత్తం హౌస్ డాక్యుమెంట్స్ సార్, బీరువాలకి నీళ్ళు హౌస్ డాక్యుమెంట్స్ మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. డాక్యుమెంట్స్ తెచ్చుకోలేము కదా సార్, బట్టలు తెచ్చుకోగలుగుతాం, డాక్యుమెంట్స్ తెచ్చుకోలేము. హౌస్ డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్ అన్నీ ఖరాబ్ అయినాయి. తిన్న బియ్యం అన్నీ నానిపోయినాయి సార్. మొత్తం టోటల్ బియ్యం ఉండే మొత్తం నానిపోయి తినేందుకు నిత్యావసర సరుకులు మొత్తం అన్నీ అన్నీ నూనె నూనె క్యాన్ నూనె నూనె ఒలికిపోయింది, వాటర్ నూనె can, oil can. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము కూడా ఒక పార్టీలో తిరిగా, నేను ఒక పార్టీ కార్యకర్తనే. వాళ్ళకి ఫోన్ చేసినా కానీ వాళ్ళు ఏమంటారు అంటే వస్తాం, చూస్తాం, పోతాం, వస్తాం అంటారు. కానీ ఫోన్ చేస్తే లిఫ్ట్ మళ్ళీ కట్ చేస్తున్నారు. మీరు బయట ఎక్కడ తిరుగుతున్నారంట.
ప్రజ అంటే మీకు ఏం కావాలనుకుంటారు? ప్రజెంట్ అంతా నీళ్ళు ఇళ్ళలోకి నీళ్ళు వచ్చిన పరిస్థితి, ఇంటి పరిసరాలు కూడా వాటర్ వచ్చింది. ఇప్పుడు ఈ రోజు మళ్ళీ కాల్ చేశారా? ఎవరైనా వచ్చారా మున్సిపల్ అధికారులు?
మళ్ళీ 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 ఈరోజు కాల్ చేసాం సార్. మళ్ళీ ఈరోజు ఎవరికంటే కామారెడ్డిలో ఉన్న పెద్ద పెద్ద మనుషులకు కాల్ చేసామండి. కాల్ చేస్తే వాళ్ళు ఏమంటే వస్తు వస్తున్నామన్నారు, కానీ ఇప్పటివరకు ఎవరు రాలేదు. ఎవరు కూడా సందర్శించలేదు. ఎవరు వచ్చి ఎవరు వచ్చి కూడా మాకు ఏమీ సందర్శించలేదు ఇక్కడ. ఎవరు పట్టించు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ ఈ కాలనీలో. ఈ కాలనీ ఇంత ఎవరు పట్టించుకోరు ఈ కాలనీలో.
ఏం కావాలనుకుంటున్నారు?
అక్కడ మెయిన్ అక్కడ మెయిన్ మెయిన్ ఒక మోరి వెళ్ళాలి. ఆ మో ఆ మోరి వేస్తే మాకు ఇంత ప్రాబ్లం ఉండదు. ఆ మోరి కాదు, ఆ మోరి ఇప్పటికి కాదు, ఎప్పుడు కాదు మోరి. ఆ డ్రైనేజ్ అయితే మాత్రం మాకు ఇంత ప్రాబ్లం ఉండదు.
అది ఇక్కడ దీన స్థితిలో అయితే వాళ్ళు తమ యొక్క ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనబడతా ఉంది. వాటర్ ఫ్లో రాచి ఇటు మొత్తం ఇల్లును మొత్తము ఇంట్లోకి వచ్చేసి ఇటు ఫ్రిడ్జ్, అదేవిధంగా ఇల్లుకు సంబంధించిన డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్ కూడా నీళ్ళలో తెలియాడాయి. బీరువాలకు వాటర్ వచ్చింది. పరిస్థితి మరీ దయనీయంగా మారిన పరిస్థితి మనకు మన కళ్ళకు స్పష్టంగా కనబడుతున్న పరిస్థితి. ఇటు అధికారులకు ఎన్నిసార్లు కాల్స్ చేసినా, కంట్రోల్ రూమ్ కన్ కలెక్టరేట్ కంట్రోల్ రూమ్ కాల్ చేసినా ఎవరు స్పందించలేరు. ఈ రోజు కూడా కాల్ చేసినా ఎవరు స్పందించలేరు. ఇప్పటికైనా మమ్మల్ని పట్టించుకోవాలి, ఒక వాటర్ ఫ్లోనంతా తీసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒక బాధితులు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజేష్, Prime nine News, Kamareddy నుండి.